ప్రకృతి సహకరించకపోవడంతో రైతులు పడరాని పాట్లు పడుతున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యాన్ని విక్రయించే సమయానికి తుపాను రూపంలో ముప్పు రావడంతో అటు అమ్ముకోలేక ఇటు దాచుకోలేక అన్నదాతలు సతమతమవుతున్నారు. ధాన్యంలో 25% తేమ ఉన్నా కొంటామని ప్రభుత్వం ప్రకటించినా క్షేత్రస్థాయిలో కొనుగోళ్లు ఊపందుకోలేదని కర్షకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఫేంజల్ తుపాను ప్రభావంతో కురుస్తున్న తేలికపాటి జల్లులు ఉమ్మడి గుంటూరు జిల్లా రైతుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నాయి. వరి సాగు చేసిన రైతులు చాలా వరకు పంట కోత పూర్తి చేశారు. మిల్లర్లు పూర్తి స్థాయిలో కొనుగోళ్లు ప్రారంభించకపోవడంతో క్షేత్రస్థాయిలో ధాన్యం విక్రయాలు నత్తనడకన సాగుతున్నాయి. ప్రభుత్వం సైతం ధాన్యంలో 25% తేమ ఉన్నా కొంటామని ప్రకటించినప్పటికీ వానలు కురుస్తుండటంతో నిల్వ చేసే అవకాశం లేక రైతులు ప్రైవేటు వ్యాపారులకు అయినకాడికి అమ్ముకుంటున్నారు. ఆర్ఎస్కే సిబ్బంది గుర్తించిన తేమ శాతానికంటే మిల్లు వద్ద ఎక్కువగా చూపడంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయని ఆరోపించారు. ధాన్యం తేమ శాతంలో హెచ్చుతగ్గులు చూపించి రైతుల నుంచి తక్కువకు కొనుగోలు చేసేందుకు మిల్లుల నిర్వాహకులు ప్రయత్నిస్తున్నారన్నారు. రోజురోజుకు ధర తగ్గిస్తున్నారని అన్నదాతలు వాపోతున్నారు.
ఈ సంవత్సరం వరి వేసానండి నేను 7 ఎకరాలు. పంట బాగానే పండిందండి. మేము గవర్నమెంట్కి వేద్దాం, కాటాలు వేసి గవర్నమెంట్కి వేద్దామని ఎండబెట్టామండి. తుఫాను వలన బాగా ఇబ్బంది పడుతున్నాము. ప్రభుత్వం మారింది, ఆర్బీకే నుంచి ఆర్ఎస్కేకి వచ్చింది. కానీ అధికారులు ఈ 4 రోజుల నుంచి కూడా ఒక్కళ్ళు కూడా ఇటు తిరిగి చూడలేదండి. వర్షాలు బాగా విపరీతంగా ఉన్నాయి. ఈ రేటుకు అమ్ముకుంటే బాగా లాస్ అండి. 1350 రూపాయల కంటే ఒక గోతానికి వచ్చి 300 రూపాయలు, 350 రూపాయలు దండగ పడుతున్నాము. అసలు దిక్కుతోచని పరిస్థితుల్లో రైతులు ఉన్నారండి.
తగ్గిపోతుంది. 1300 ఇవాళ వచ్చినోడు 1300కు అడిగాడంట, నిన్నేం 1400కు అడిగారు. ఎట్లా ఇవ్వాలి? ఎన్ని సంవత్సరం బారు సేకి చేసి చాలా నష్టం వస్తుందండి. వాతావరణం కూడా బాగలేదు. ఎందాక తడుపుకుంటా కూర్చునే కాపలాలు కూడు నీళ్ళు లేకుండా ఏడే కూర్చున్నాం కాపలా కాసుకుంటా. ఏందండి అంత వర్షాలు పడి అంత మామూలుగా నమ్మకం లేనిది, పట్టలు లేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. మీరు తొందరగా కొనుగోలు చేస్తే మేము ఒడ్డున పడతామండి.
గుంటూరు జిల్లాలో సీఎంఆర్కు అర్హత ఉన్న రైస్ మిల్లులు 15 ఉన్నాయి. అందులో ఇప్పటివరకు 9 మంది మాత్రమే బ్యాంకు గ్యారంటీలు సమర్పించి ధాన్యం కొంటున్నారు. మిగిలిన వారు వివిధ కారణాలతో బ్యాంకు గ్యారంటీలు ఇవ్వలేదు. జిల్లాలో ఇప్పటివరకు 2500 మెట్రిక్ టన్నుల ధాన్యం మాత్రమే విక్రయించారు. తుపాను నేపథ్యంలో ఈసారి ప్రభుత్వానికి విక్రయించే రైతుల సంఖ్య పెరిగింది.
ఈ కోసి 4 రోజులు అవుతుందండి. 4 రోజుల నుంచి వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారే కానీ ఎవరు మేము కొంటాము, మేము తీసుకెళ్తాం అనేవాళ్ళు లేరండి. అదేమంటే నిమ్మ శాతం ఉందంటారు, ఇంకోటి ఉందంటారు, అట్టాగు ఆరబెట్టాలంటారు, రకరకాలుగా. ఏం చేస్తామండి, ఈ ఆయొత్తని తిరగేయటం అవుతుంది, ఆరబెట్టమంటున్నారు, ఇవన్నీ అటు ఇటు తిరగేయటం అవుతుంది మాకు పని. మబ్బులు బట్టి వర్షం పడుతుంది, మళ్ళీ తిరగేసుకోవటం, మళ్ళీ పట్టకప్పుకోవటం, మళ్ళీ ఎండరంగానే ఆరబెట్టుకోవటం, ఈ పనే సరిపోతుందండి మాకు. ఒకళ్ళు వచ్చి కొనేవాళ్ళు లేరు. వెనకమాలేం పెట్టుబడి, ఈ మిషన్లు ఆడిచ్చాము, అవి మరి ఇవన్నీ ఖర్చులు అవన్నీ మరి ఎవరైనా కొంటే ఇప్పుడు 10 ఎకరాలు ఉంది, 4 ఎకరాలు ఉంది, సగమన్నా అమ్ముడు పోతుంటే కొంచెం ఇటువంటి మిషనరీ ఇవన్నీ వాడుకోవటానికన్నా ఉంటుంది. 10 ఎకరాలు ఉంటే 10 ఎకరాలు కోసి అక్కడ కుప్ప పోయటం అవుతుంది, వాటితోటి సరిపోతుందండి. మేము 1750 కొంటామని ఒక్కళ్ళు వచ్చిన వాళ్ళు లేరు. ఏది మిరగాయలు దున్నినట్టు దున్ని పలసగా పోసి ఆరబెడుతున్నాం గవర్నమెంట్కి ఇద్దామని. అసలు ఒక్కళ్ళు వచ్చి అడిగిన వాళ్ళు లేరు, కొన్నాళ్ళు లేరు.
ఈ సంవత్సరం ఏది పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా తేడా ఉంది. తర్వాత తర్వాత 7 ఏళ్ళు పోయింది. మా పోస్టులు 1600, ఇప్పుడు ఈ ఏడు 1300 రేటు తగ్గింది, దిగుబడి తగ్గింది, ఖర్చులు ఏం తగ్గల, ఖర్చులు పెరిగిపోయినాయి. ప్రైవేట్ వాళ్ళు ఎవరు అంటే 1300 సరుకుని బట్టి 13, 14, 1350 అంటున్నారు, 14 అంటున్నారు. అసలు అడిగిన వచ్చిన లేరుగా. ఓ తేమ శాతం అంటున్నారు కానీ అసలు ఏరి ఎటోళ్ళు కొంటాం ఊరికి ప్రకటన కానీ పేపర్ల ప్రకటన కానీ ఏది వచ్చినా లేరు మాకు, ఎవరు వచ్చినా లేరు.
తుపాను వ్యాపారులకు వరంలా, రైతులకు శాపంలా మారిందని కర్షకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.